హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో vankaya fry curry చేశాను. చాలా ఈజీగా ఎలా చేయొచ్చో చూడండి. నేను ఫ్రెష్గా ఉన్న ఒక హాఫ్ కేజీ వంకాయలు ఎలా తీసుకున్నాను అనమాట. ఇవి హాఫ్ కేజీకి ఉంటాయి. చక్కగా ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఇవి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాటిని ముక్కలు కట్ చేసుకోవడానికి వాటర్ తీసుకుని మనం వంకాయలు అనేవి చక్కగా రంగు మారకుండా ఉప్పు తీసుకోండి. ఆ నీళ్ళల్లోకి వంకాయలు పుచ్చులు అనేవి లేకుండా నిదానంగా కట్ చేసుకోండి. ఈ నీళ్ళల్లో ఉప్పు వేయడం వల్ల మనం కట్ చేసుకునే ఈ vankaya ముక్కలు అనేవి అస్సలు రంగు మారవన్నమాట. లేదు ఉప్పు తీసుకోలేకపోతే అవి రంగు మారి కండరెక్కినట్టు ఒకలాంటి స్మెల్లా వస్తుంది అనమాట. ఖచ్చితంగా నీళ్ళల్లో ఉప్పు అనేది తీసుకోవాలి. అలా పుచ్చులు అనేవి లేకుండా చూసుకుని నిదానంగా కట్ చేసేయండి. పూర్తయిపోయింది. వంకాయలు తీసి పక్కన పెట్టి స్టవ్ మీద కళాయి ఉంచి ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. vankaya ముక్కలు కట్ చేసినంత టైం కూడా పట్టదు ఈ ఫ్రై పూర్తవడానికి. చక్కగా చిటికెడు ఆవాలు, కొంచెం జీలకర్ర, మనం చూపించిన ఉల్లిపాయ ఉంది కదా, అలా ముక్కలు కట్ చేసేసేయండి. ఇవి కాస్త వేగుతూ ఉండగానే నిదానంగా మనం తీసుకున్న ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి కూడా చక్కగా దంచి ఆయిల్లో వేసేయండి. సింపుల్గా ఉంటుంది, ఎక్కువ టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఈ విధంగా మాత్రం ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. అది వేగుతూ ఉండగానే చక్కగా ఫ్రెష్గా ఉన్న 2 రెమ్మల కరివేపాకు, మనం కట్ చేసి ఉంచిన పచ్చిమిర్చి కూడా తీసుకోండి. ఉల్లిపాయ అల్లం అనేది కాస్త వేగి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించి అది వేగుతూ ఉండగానే కొంచెం పసుపు తీసుకోండి. చక్కగా ఈ తాలింపు అంతా కూడా వేగి అలా దగ్గరగా వస్తుందన్నప్పుడు మనం కట్ చేసి నీళ్ళల్లో ఉంచిన vankaya ముక్కలు ఉన్నాయి కదా, ఈ తాలింపులో వేసేయండి. మనం ఉప్పు నీళ్ళల్లో ఉంచడం వల్ల ముక్కలన్నీ చక్కగా అలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఉప్పు వేసిన తర్వాత vankaya ముక్కలు అనేవి ఇట్టే మగ్గిపోతాయి ఆయిల్లో. ఉప్పు కారాలు అనేవి చూసి తీసుకోండి. చాలకపోతే మనం తినేటప్పుడైనా చక్కగా ఉప్పు అనేది కలపచ్చు.
మనం చేసే ఇంట్లో వెజ్ కర్రీస్లో vankaya curry అనేది నాకు చాలా ఈజీగా ఇంట్లో తయారైపోయినట్లు అనిపిస్తుంది. మీకు కూడా అలానే ఉంటుందా? మనం కట్ చేసినంత టైం కూడా పట్టదు vankaya curry అనేది పూర్తవ్వడానికి. చూసారా, మనం ఉప్పు వేసి ఆయిల్లో వేసాము, ముక్కలు అనేవి దగ్గర పడిపోయినాయి, ఇట్లే మగ్గిపోయినాయి కదా. చాలా మనం ఉదయం చక్కగా పిల్లలకి బాక్స్ కట్టడానికి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి కర్రీలు అనేవి చాలా తొందరగా అయిపోతాయి మనకి. ఇప్పుడు రుచికి సరిపడా కారం తీసుకోండి. ఉప్పు అనేది ముందు ముక్కల్లోనే తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది. కొంచెం ధనియా, కాస్త గరం మసాలా. పూర్తయిపోయినట్టే మన vankaya fry అనేది. చాలా సింపుల్గా ఉంది కదా. ఆ వంకాయ ముక్కలు కట్ చేసినంత టైం కూడా పట్టలేదు, మన కర్రీ పూర్తయిపోయింది. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది. అలానే చక్కగా ఇంట్లో పప్పు కానీ రసం కానీ అలా మనం పప్పు కూరలు ఆకుకూరలు చేసుకున్నప్పుడు కానీ వాటి కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. నాకైతే ఈ ఫ్రై ముద్దపప్పులోకి ఇంకా రుచి అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఈ కర్రీ పూర్తయిపోయింది. చక్కగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అనేది అలా చల్లేయండి. ఎంతో రుచికరమైన, ఎంతో సింపుల్గా చేసుకునే ఇట్టే చిటికీలో అయిపోయే vankaya fry అనేది నేను ఎలా చేశానో చూశారు కదా. మీరు కూడా ఇలానే తయారు చేయండి, అద్భుతమైన రుచిలో వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడు చేసినా సరే మనం చిటికలో చేసేయచ్చు, ఎక్కువ రుచిగా చేయొచ్చు. ఈ కర్రీ అనేది చక్కగా వేడి వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. కానీ ముద్దపప్పు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది ఈ వంకాయ ఫ్రైకి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా సింపుల్గా చేసుకునే, ఇంట్లో తక్కువ టైంలో ఎక్కువ రుచిగా చేసుకునే ఈ ఫ్రైలు అనేవి మీకు నచ్చినట్లయితే చక్కగా మీరు కూడా తయారు చేసి నాకు కామెంట్ చేసి మన ఛానల్ని, మన Ammudhas Kitchen ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసే వంటలు అనేవి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.